హాయ్ వ్యూవర్స్, kalluru municipalityలో NSP canal దగ్గర నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణమండపం వరకు centrallighting లైట్లు గత కొన్ని సంవత్సరాలుగా వెలగటం లేదు. ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగిన ట్రాఫిక్ కారణంగా రాత్రి వేళల్లో రోడ్డుపై ప్రమాదాల సంఖ్య కూడా పెరిగింది. రాత్రి వేళల్లో కొన్ని గుర్తు తెలియని వాహనాలు centrallighting పోల్స్ను ఢీకొట్టి ధ్వంసం చేస్తున్న సంఘటనలు పునరావృతమవుతున్నాయి. కప్పలబందం క్రాస్ రోడ్ దగ్గర నుండి ఖమ్మం వైపు వెళ్తున్నప్పుడు నాలుగో centrallighting పోల్ దాటిన వెంటనే ఒక పోల్ ప్రమాదకరంగా ఒరిగి ఉంది. ఆ పోల్ కింద ఉండాల్సిన సపోర్టింగ్ దిమ్మె కూడా పగిలిపోయి ఆ పోల్ ఎప్పుడైనా రోడ్డుపై పడే ప్రమాదం ఉంది. దీంతో అటుగా వెళ్లే స్కూల్, కాలేజీ విద్యార్థులు, ఉద్యోగులు, వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. కూరగాయల మార్కెట్, నాన్ వెజ్ మార్కెట్ పక్కనే ఉండి ఈ రహదారి ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. అయినా ఈ సమస్యను పట్టించుకునేవారు లేరని పట్టణ ప్రజలు వాపోతున్నారు. ఇటీవల మేజర్ గ్రామ పంచాయతీ నుండి municipalityగా మారిన kalluru లో ఈ లైట్లు ఎప్పుడు వెలుగుతాయా అని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. పట్టణ నడిబొడ్డున ఉన్న ఈ ఒరిగిన పోల్ ఎప్పుడైనా ప్రమాదవశాత్తు కింద పడితే ఎవరి కుటుంబంలో వెలుగులు పోయి చీకటి వస్తుందో, ఆ వేదనకు బాధ్యులు ఎవరు అనే ప్రశ్న ప్రజలు లేవనెత్తుతున్నారు. ఆ పోల్ను తక్షణమే సరిచేయాలని లేదా తొలగించాలని సంబంధిత అధికారులను పట్టణ ప్రజలు కోరుతున్నారు. చూడాలి మరి ఈ సమస్య పరిష్కారానికి ఎవరు దయ చూపుతారో, ఎవరు ముందుకు వస్తారో మరి.